రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈ రోజు అనగా జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై రెండో తేదీ శనివారం రోజున vkota పూలమార్కెట్ నందు దిగుబడి పెరగడంతో స్వల్పంగా తగ్గిన పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర రెండు వందల పది రూపాయలు, గరిష్ట ధర రెండు వందల అరవై రూపాయలు. రోజాపూలు కిలో కనిష్ట ధర డెబ్బై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై ఆరు రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర నలభై ఐదు రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర యాభై ఐదు రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర తొంభై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు. vkota పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఐదు ఇన్నూట ఐదు ఇన్నూట ఐదు పది పదహైదు ఇరవై ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు నలభై ఇన్నూట నలభై ఇన్నూట నలభై ఐదు ఇన్నూట నలభై ఐదు ఇన్నూట ఇన్నూట యాభై ఇన్నూట యాభై ఇన్నూట యాభై ఐదు ఇన్నూట యాభై ఐదు ఇన్నూట యాభై ఐదు ఇన్నూట అరవై ఇన్నూట అరవై ఇన్నూట పది రూపాయ ఇన్నూట పది ఇన్నూట పది ఇన్నూట ఇన్నూట పదహైదు ఇన్నూట ఇరవై ఇన్నూట ఇరవై రూపాయలు ఇన్నూట ఇరవై రూపాయలు నూరు రూపాయలు నూట యాభై ఇన్నూరు ఇన్నూట యాభై ఇన్నూట యాభై ఇన్నూట యాభై ఇన్నూట యాభై రూపాయలు ఇన్నూట యాభై ఇరవై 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 ఐదు ముప్పై ముప్పై ఐదు నలభై నలభై ఐదు ఇన్నూట నలభై ఐదు ఇన్నూట నలభై ఐదు ఇన్నూట నలభై ఐదు డెబ్బై లిల్లీ డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై ఐదు లిల్లీ వినోద్ పోతుంది. డెబ్బై ఐదు డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై ఐదు క్యాష్ యాభై రూపాయలు యాభై యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు రూపాయలు యాభై ఐదు అరవై అరవై రూపాయలు అరవై అరవై రూపాయలు నలభై యాభై యాభై ఐదు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు అరవై అరవై ఒకటి అరవై అరవై ఐదు డెబ్బై డెబ్బై రూపాయలు డెబ్బై డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు సురేష్ ఆరు డెబ్బై డెబ్బై రూపాయలు డెబ్బై డెబ్బై రూపాయలు డెబ్బై డెబ్బై రూపాయలు క్యాష్. యాభై రూపాయలు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఎనభై రూపాయలు.